అమెరికాకి డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా వచ్చాడో లేదో ఇక మోత మొదలుపెట్టాడు. ట్రంప్ మోత మోగిస్తున్నాడు. నేను ముందే చెప్పా, ట్రంప్ వస్తే చాలా పరిణామాలు చేస్తాడు. ఎందుకంటే కొంచెం దేవుని ఎడల భయం ఉన్న పర్సన్ అని చెప్పా కదా, అలాగే ఇప్పుడు స్టార్ట్ చేశాడు. ఆయా ఖండాల్లో ఆయా దేశాల్లో దేవుడు కొంతమందిని ఎన్నుకొని పాడైపోతున్నటువంటి దేశాన్ని సరిచేయటం కోసం ఎన్నుకుంటా ఉంటాడు. అమెరికాలో ఒకటి స్టార్ట్ అయిందంటే అది ప్రపంచం అంతా కూడా అంటుకుంటుంది, అంటువ్యాధిలాగా. అసలు ఏం జరిగిందో నేను చెప్పే ముందు, ఇప్పుడు ట్రంప్ వచ్చిన వెంటనే ఒక మోత మోగే లెవెల్లో కొన్ని విషయాలు చెప్పాడు. అవి ముందు చెప్తాను. అసలు ఏం జరిగిందో ప్రపంచంలో పరిణామాలు, ఈయన ఏం సరిచేయటానికి రెడీ అవుతున్నాడో చూద్దాం. ఈయన ఏం చెప్పాడు తెలుసా? God created only two genders, male and female. Trump promise to ban transgenders surgeries in America. సృష్టికర్త అనే దేవుడు ఇద్దరిని చేశాడు. ఒకటి మేల్ అంటే మగ అండ్ ఆడ, ఇద్దరే. ట్రాన్స్జెండర్స్ ను కూడా దేవుడు సృష్టిలో చేశాడు. కానీ వీళ్ళు ఆపరేషన్ చేపించుకొని ఆడోళ్ళు మగోళ్ళ అవయవాలు, మగోళ్ళు ఆడోళ్ళ అవయవాలు మార్పిడి చేసుకుంటున్నారు. అది బ్యాన్ చేస్తున్నాను నేను అమెరికాలో అని మొన్న చెప్పాడు. Any man seen kissing a man will face the law. America is not the land of evil. ఎవరైనా సరే మగోళ్ళు మగోళ్ళు ప్రేమించుకుంటూ, మగోళ్ళు మగోళ్ళు ముద్దులు పెట్టుకోవటం అలా చేసావంటే ఖచ్చితంగా నువ్వు లా అండ్ ఆర్డర్ కిందకి వెళ్లాల్సి వస్తుంది. అమెరికా సాతాను భూమి ల్యాండ్ కాదు అని చెప్పాడు. God has destroyed the whole city of homosexuality. సృష్టికర్త అనే దేవుడు ఇట్లా హోమోసెక్సువాలిటీ అంటే ఆడోళ్ళు ఆడోళ్ళు, మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకోవటం, పాపం చేసే ఆ పట్టణాలని దేవుడు సర్వనాశం చేశాడు అని ట్రంప్ చెప్పాడు. And we are not going to tolerate it అని చెప్పాడు. ఇది ఎట్టి పరిస్థితుల్లో మేము సహించమన్నాడు. If you are not okay for this then you need to leave to America. దీనికి కానీ ఒప్పుకోకపోతే ఖచ్చితంగా అమెరికాని వదిలిపెట్టి పోవాల్సిందే అని చెప్పాడు. అసలు ఈ దరిద్రం ఎవరు తెచ్చారు తెలుసా మీకు? ఇప్పుడు ప్రజెంట్ ఓడిపోయినటువంటి ఆ అదిగో ఆ Democrat party Joe Biden. Joe Biden పోయినసారి గెలిచినప్పుడు పది సంతకాలు పెట్టాడు. ఆ పది సంతకాలు చాలా డేంజర్. అవన్నీ చెప్పట్లేదు కానీ మూడు చెప్తా చూడండి. అదే ఇప్పుడు సరి చేస్తున్నాడు. అమెరికాలో ఈ జాడ్యము, ఈ వైరస్ ముట్టుకుందంటేనండి ప్రపంచం అంతా పాకిద్దండి, మీకు తెలియదు చూడండి. అటు నుంచి Canada, Australia, U K, and so many Muslim countries, ఇటు రష్యా, ఇవన్నీ పాకుండా ఇండియాకు కూడా వచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టు మనం తీర్పిచ్చింది కదా, వ్యభిచారం నేరం కాదు, అది వృత్తి చేసుకునేవాడిని అని చెప్తేనే భయంకర పాపం ఎంటర్ అయిపోయింది. ఇప్పుడు అసలు బైపాస్ రోడ్లో హోమోసెక్సువాలిటీ ఎక్కువైపోయింది, కంట్రోల్ చేయలేకపోతుంది భారతదేశం. అక్కడ ముట్టుకుంది Trump, all banned. Joe Biden ఏం చేశాడంటే, number one, గే మ్యారేజెస్, గే మ్యారేజ్ సంతకం పెట్టాయండి. నా ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకోవచ్చు. భయంకరం పాపం, ప్రపంచం అంతా పాకిచ్చాడు ఐదేళ్లు. నెంబర్ టూ సంతకం రైట్ టు కిల్ యాక్ట్. అంటే అమెరికాలో తీసుకొచ్చాడు దీన్ని, ఇది ప్రపంచం అంతా వచ్చేసింది. ఒక ఆడపడుచు నువ్వు ఎలా గర్భం ధరిస్తావో మాకు తెలియదు, నీ కడుపులో పెరుగుతున్నటువంటి బేబీని చంపుకునే హక్కు నీకే ఉందని పెట్టాడు. ఇది రైట్ టు కిల్ యాక్ట్. మూడోది సండే లా, అంటే క్లైమేట్ సండే. ఆదివారం ఎవరు చర్చికి వెళ్ళవసరం లేదు, ఎందుకంటే ప్రకృతి కోపం వచ్చింది, అందుకే ఆనాడు కరోనా వచ్చింది. వీధులన్నీ ఊడ్చుకొని క్యారీ బ్యాగులు చెత్త చెదారం క్లీన్ చేసుకొని చక్కగా కోడి మాంసం, దున్న మాంసం, వేట మాంసం, పంది మాంసం తినేసి పందిలాగా పడుకోనండి, మీరు చర్చికి వెళ్ళవసరం లేదు. పొద్దున్నే Sunday, S U N sun D A Y day, sun S U N Sunday, sun అంటే సూర్యుడు. సండే రోజున పొద్దున్నే సూర్యుడు దండం పెట్టండి, ప్రకృతి కోపం వచ్చింది అని పెట్టిన ఈ పాపిష్టి ఈ సిస్టమ్ అంతటిని డొనాల్డ్ ట్రంప్ ఎక్కిన వెంటనే నోట్లోంచి వాయిస్ అదే కత్తిరించి పడేశాడు. అసలు మొన్న ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎలక్షన్ అనౌన్స్మెంట్ చేస్తున్నప్పుడు తుపాకుతో గుండు పేల్చినప్పుడు చెవ్వే ఇట్లా తలకాయ తిప్పుతాడు మనం చెప్పా, ఇట్లా దూసుకెళ్ళిపోయింది, దూసుకెళ్ళి చెవ్వే కట్ అయింది, బతికాడు. గతంలో చాలా మంది అమెరికా ప్రెసిడెంట్ని పేల్చినప్పుడు జాన్ ఎఫ్ కెనడీ చచ్చిపోయారు, ట్రంప్ బ్రతికాడు, దేవుడు కాపాడాడు. అప్పుడే చెప్పాడు, దేవుడే నన్ను బతికించాడు కాబట్టి దేవుడి కోసం బతుకుతా అని చెప్పాడు ట్రంప్. ఇప్పుడు వచ్చి భారీ అనౌన్స్మెంట్లు చేసేసాడు. ఇది చూడండి ఎలా ఉందో, Trump announced a very great things. ఖచ్చితంగా ఈయన bible ఫాలో అవుతున్నాడు. ఫస్ట్ అనౌన్స్మెంట్ ఇది చేశాడు. ఇంకా రేపటి రోజున దేశ దేశాల మీద, ఈ యుద్ధాల మీద, jerusalem మీద, టెంపుల్ కట్టి దాంట్లో ఎట్లా ఎంటర్ అవుతాడో మనకు తెలియదు. అవన్నీ మనం చూస్తూ ఉండాలి. దేవుడు చేపిస్తుంటాడు. ఆయన రాకడ పరిణామాలు ఎలా తీసుకురావాలో, ఎవరు వాడుకోవాలో తెలుసు, మనం గమనిద్దాం. అయితే ఇప్పుడు ట్రంప్ గెలిచిన వెంటనే ఈ అనౌన్స్మెంట్ నాకు మాత్రం చాలా నచ్చిందండి. ఇది బైబిల్లోది. నపుంసకులుగా ఉన్న వాళ్ళ అవయవాలు మార్చుకుంటున్నారు, హోమోసెక్సువాలిటీ, గే మ్యారేజెస్, గే బంద్, అట్లా చేసేవాళ్ళు అమెరికా భూభాగం వదిలిపెట్టేసి పోండి అని చెప్పేశాడు. నపుంసకుల ఆపరేషన్ చేపించుకొని ఈ యొక్క అవయవాలను మార్పిడి చేసుకోవటం bible ఒప్పుకోదు. bible గ్రంథంలో మత్తయి పంతొమ్మిది పన్నెండులో మూడు రకాల నపుంసకులు ఉన్నారు. తల్లి గర్భంలో నుంచి పుట్టిన నపుంసకులు దేవుడు పుట్టించాడు. అది యెషయా యాభై మూడులో ఎందుకు పుట్టించాడో అది పరపతి చెప్పాడు. రెండో నపుంసకులు బలవంతంగా నపుంసకులుగా చేయబడ్డారు కొంతమంది. ఆ రోజుల్లో యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఆ ఎదురు పార్టీ వాళ్ళు చాలా ఆజానుబాహులు అయితే చచ్చిపోతాం బాబు, ఓడిపోతాం అని చెప్పేసి వాళ్ళని రహస్యంగా బలంగా పట్టుకుని వాళ్ళని నపుంసకులుగా బలవంతంగా చేసి రాణుల ముందు కాపలా పెట్టేవాళ్ళు. నెంబర్ టూ. నెంబర్ త్రీ నపుంసకులు పరలోక రాజ్యం కొరకు తమ్మును తామే నపుంసకులుగా చేసుకున్న బ్యాచ్ ఇది, పాపిష్టి బ్యాచ్, ఇది మూడో బ్యాచ్. అంటే పరలోకం వెళ్ళాలంటే అవయవాలు మార్పిడి చేసుకోమని చెప్పాడు. ఆడోళ్ళు మగోళ్ళుగా, మగోళ్ళు ఆడోళ్ళుగా అవయవాలు మార్చుకోమని చెప్పాడు దేవుడు. bible అలా చెప్పలా.
వీళ్ళు అలా మార్చేసుకొని లోకాన్ని పాడు చేసే బ్యాచ్ ఈ మూడో బ్యాచ్ గురించి చెప్పాడు. అలా మార్చుకునే వాళ్ళు అసలు ఈ ల్యాండ్ మీద ఉండకూడదని చెప్పాడు ట్రంప్. మగోళ్ళు మగోళ్ళు కిస్ చేసుకుని గే మ్యారేజెస్ పాపం పారిపోయింది వద్దు అసలు ఇక్కడ మీరు అని చెప్పేశాడు. అంటే మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకోవటం, బహిరంగంగా ఎవరైనా మగోళ్ళు మగోళ్ళు కిస్ పెట్టుకున్నా కూడా అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేశాడు మన ట్రంప్. ఇది కూడా bible లేదు, bible ఒప్పుకోదు. ఒకటి కొరింథీ ఆరు తొమ్మిదిలో పురుష సంయోగులు పరలోకం వెళ్లరు క్లియర్ చెప్పాడు. లేవికాండం పద్దెనిమిది ఇరవై రెండులో కూడా ఇలా చెప్పాడు, స్త్రీ శయనము వలె పురుష శయనము కూడకూడదు అని చెప్పాడు. ఇక్కడ అది హేయము అన్నాడు. లేవికాండం ఇరవై పదమూడులో కూడా చక్కగా చెప్పాడు, ఒక స్త్రీతో శయనించినట్లు పురుషునితో శయనించిన ఎడల వారిద్దరూ హేయక్రియను చేసిరి గనుక వారికి మరణ శిక్షను విధించవలను అని చెప్పాడు. ఇక్కడ తమ శిక్షకు వారే కారకులు అన్నాడు. నేను చెప్పలా ట్రంప్ మోత మోగిస్తాడు, స్టార్ట్ చేస్తాడని చెప్పేసి, ఎందుకంటే కొంచెం దేవుడు అంటే భయం ఉంది దీనికి. ఆల్రెడీ ఫస్ట్ ఇదే స్టార్ట్ చేశాడు, సిన్నుని పోగొడుతున్నాడు, పాపంతో మగ్గిపోతున్న అమెరికాని సరిచేయటానికి ఆయన ట్రై చేస్తున్నాడు. పోయినసారి ఏమన్నాడు తెలుసా? ఎవరైతే బాప్తిస్మాలు తీసుకొని అమెరికాలో ఉన్న వాళ్ళల్లో చర్చిలకు వెళ్లకుండా మానుకున్నారో you need to rebaptized అన్నాడు. మోత మొదలు పెట్టాడు ట్రంప్. ఇంకా ట్రంప్ ట్రంపెట్ మోగిస్తున్నాడు. ఫస్ట్ ఇదే చేశాడు. రేపు రాబోయే రోజులు ఎలా వస్తున్నాడో చూడబోతున్నాం మనం. ఇంకా అవి ఇంకా ప్రవచనాల పరంపర అవ్వచ్చు, చెప్పలేం. jerusalem లో ఎంటర్ అవుతాడు, రష్యాలో ఎంటర్ అవుతాడు, అదిగో ఉక్రెయిన్లో ఎంటర్ అవ్వచ్చు, ఇటు ఇస్లాం కంట్రీస్ ఇరాన్ మీద మెయిన్ ఎంటర్ అవుతాడు. ఇదే ఇక్కడ ప్రాబ్లం. వాళ్ళందరూ వచ్చేసి మన గ్యాదర్ అయ్యారు. దగ్గర దగ్గర నలభై Muslims countries, Islam countries gather Israel ఏం చేయాలని ప్లాన్ చేశారు. ఎనభై మూడు కీర్తన now running is going on in the world. ప్రపంచంలో ఇప్పుడు ఎనభై మూడో కీర్తన రన్నింగ్ అవుతుంది. వచ్చేస్తున్నారు వాళ్ళు ఇష్మాయిలు, అమాలేకీయులు, బెరిజీలు, హివీలు, హిత్తీలు, రండి మనం వెళ్ళి ఇజ్రాయెల్ పేరు లేకుండా చేద్దాం రండి అని చెప్పారు కదా. ఈ టైంలో ట్రంప్ వెలుగులోకి వచ్చాడు, తెర మీదకి వచ్చాడు, అమెరికా అధ్యక్షుడు అయ్యాడు. చాలా పరిణామాలు జరగబోతున్నాయి ఇప్పుడు. దేవుని యొక్క రాకడ గుర్తుల ప్రవచనాల పరంపర చాలా జాగ్రత్తగా డెప్త్గా వెళ్ళాలి మనం. చాలా మంది పై పైన చెప్తున్నారు, అదే అంటారు వాళ్ళు. ఏదంటారు కొన్ని కొంతమంది గుర్తులు ఏం చెప్తారంటే, మరియు రాజసువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందంతా ప్రకటించబడినట్టు తర్వాత అంతం వచ్చును. ఎవరు కాదన్నారు? సువార్త ప్రపంచమంతా వెళ్ళిన తర్వాత అంతం వచ్చేది. ఈ లోపు ఇదిగో మెయిన్ ప్రవచనాల పరంపర జరుగుతున్నాయి. ఇదిగో యుద్ధాలు, jerusalem మందిరం కట్టబడాలా, క్రీస్తు కూర్చోవాలా, సంఘం పైకి వెళ్ళాలా, ఏళ్ళ శ్రమలు అక్కడే స్టార్ట్ అవ్వాలా, ఇవన్నీ లోతుగా వెళ్ళాలంటే ఇదిగో ఇలాంటి అధ్యక్షులే ఎన్నికై ఎంటరై దేశ దేశాలను సరిచేయటమో లేకపోతే అటో ఇటో తేల్చి పడేయటమో చేస్తేనే దేవుని యొక్క రాకడ అంతము లోనకి వెళ్ళి ఎండింగ్కి వస్తుంది. దీన్ని మనం లోతుగా అర్థం చేసుకొని ధ్యానం చేసినప్పుడు విషయాలు అర్థమవుతాయి.